Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక evening to night routine vlog మీతో షేర్ చేస్తానండి. సో ఇక్కడ అంటే ఈరోజు ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత నేను ఒక పార్సల్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. చేతనేమో ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, ఈ గ్యాప్లోనే ఓపెన్ చేస్తున్నా. ఎప్పుడు ఏదైనా పార్సల్ వస్తే వాడి ముందే ఓపెన్ చేస్తాను. బట్ ఈరోజు ఎందుకు వాడు వెళ్ళిన తర్వాత ఓపెన్ చేస్తాను అంటున్నానంటే దానికి పెద్ద రీజన్ ఉందన్నమాట. అదేంటంటే జనరల్గా ఏదైనా నార్మల్ పార్సల్స్ అనుకోండి, అంటే ఇంట్లోకి ఉపయోగించుకునేవి నాకు డ్రెస్సెస్ లాంటివి అయితే ఓకే. బట్ ఇలాంటి గిన్నెలు బాక్సులు లాంటివి అనుకోండి, వాడి ముందు ఓపెన్ చేస్తే ఇంకా అయిపోయినట్టే అనమాట. నేను వాడు అసలు ససేమరా ఒప్పుకోడు, వాడు ఆట వస్తువుల్లో ఒకటిగా చేర్చాల్సిందే దీన్ని కూడా. ఇంకా అసలు మనం ఉపయోగించుకోవడానికి దీనికి అసలు నామరూపాలు ఉండవు అనమాట. ఇంకా అందుకే వాడికి భయపడి వాడు వెళ్ళిన తర్వాత వాడు లేని టైం చూసుకుని ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను లంచ్ బాక్స్ పర్పస్లో అయితే ఆర్డర్ చేశాను అనమాట. అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. స్టీల్ వేర్ అండి. ఇంతకుముందు ఒక లంచ్ బాక్స్ ఉండేది మా హస్బెండ్కి, బట్ అది పైన ప్లాస్టిక్ వచ్చిందనమాట. సో లిడ్ అంతా క్లోజ్ చేస్తున్నప్పుడు సైడ్స్ గ్రిప్కి ఇచ్చినవి అయితే ఊడిపోయాయి అనమాట. మొత్తం 3 సైడ్స్ కూడా బ్రేక్ అయిపోయినాయి. అది ఆల్మోస్ట్ 2 ఇయర్స్ వరకు వాడినట్టున్నారులేండి. సో ఇంకా రెగ్యులర్ యూజ్ వల్ల అది పాడైందనమాట. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అసలు ప్లాస్టిక్ అనేదే లేకుండా కంప్లీట్గా స్టీల్ తీసుకున్నాం అనుకోండి, ఇక అలాంటి హ్యాండిల్ ఏదైనా లూజ్ అయినా పాడైనా కూడా రిపేర్ చేయించుకోవడానికి వీలుంటుంది. ఆర్ఎల్స్ ప్లాస్టిక్ లాంటివి తీసుకున్నాం అనుకోండి, ఏం చేయలేము, ఈజీగా త్రో చేయడం తప్ప. అందుకని ఈసారి కంప్లీట్ స్టీల్కే షిఫ్ట్ అయిపోయాను. అండ్ స్టీలే హైజీనిక్ అండ్ మంచిది కదా. ఇంతకుముందు జస్ట్ పైన ప్లాస్టిక్ ఒక సెట్లా ఉండేదన్నమాట, లోపలంతా స్టీలే. కాకపోతే ఏంటంటే ఈసారి ఇంకా కంప్లీట్గా స్టీల్లోనే తీసుకున్నాను. చూసారు కదా, ఇది 3 టైర్ బాక్స్ అనమాట. పైది ఫ్రైస్ కానీ లేదంటే ఏమైనా ఆమ్లెట్స్ లాంటివి పెట్టడానికి యూస్ అవుతుంది. సో ఒకటేమో కప్ రైస్కి ఇంకొక కప్ పెరుగన్నం పెట్టుకున్నా, కర్రీ సపరేట్గా పెడదాం అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఇది పెద్ద సైజ్ అనిపించట్లేదు కానీ బట్ ఫైన్ అండి. మామూలుగా మనం పోర్షన్ కంట్రోల్తో కరెక్ట్గా మీల్ని ప్లాన్ చేసుకుని తీసుకునేలా అయితే ఇది కరెక్ట్గా సరిపోద్ది అనమాట. అంటే రైసు కర్రీ ఈక్వల్గా తినే విధంగా, దాంతోపాటు కర్డ్ రైస్ కూడా తింటాం కదా. సో అలా ప్లాన్ చేసుకుంటే ఏంటంటే ఈ లంచ్ బాక్స్ పర్ఫెక్ట్. మా హస్బెండ్కి నేను అలానే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తాను, అలానే పెడతాను కదా. అందుకే ఆయనకైతే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మాకైతే బాగుందనిపించింది. అండ్ సైజ్ అయితే కావాలనుకుంటే మీరు ఇంకా పెద్ద సైజెస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ సైజ్ అయితే కాస్ట్ 550. అండ్ నాకైతే క్వాలిటీ చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. మనం బయట తీసుకుంటే 550కి అంత మంచి క్వాలిటీ అయితే రావట్లేదన్నమాట. నేను రిలయన్స్లో కూడా చాలా చూశాను, బట్ అక్కడ ఇంకా చిన్న సైజువే మంచి ప్రైస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా అందుకనే ఇక్కడ అమెజాన్లోనే ఆర్డర్ చేశాను అనమాట. సో కావాలంటే మీకు ఎవరికైనా నాకు కమెంట్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో అది. అండ్ నెక్స్ట్ అయితే చేతనికి రాగి జావ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. కాస్త చల్లారితే ఇంక ఈజీగా తాగుతాడు కదా అన్నట్టుగా. తర్వాత చేతను వచ్చాడు. ఇంకా వాడు పడుకుని లేచిన తర్వాత మేము పార్క్ అయితే స్టార్ట్ అవుతున్నాము. సో వీడు చూసారా ఎంత ఎక్సైటెడ్గా ఎంత ఇంట్రెస్టెడ్గా వెళ్తున్నాడో పార్క్కి. చాలా గంతులేసుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ తిరుగుతాడనమాట. అసలు మన చెయ్యి పట్టుకోడు, వెహికల్స్ వస్తాయి కార్స్ వస్తాయి అని చెప్తే వినడనమాట.
అండ్ నా గొంతును కాస్త బేర్ చేయండి. నాకేంటో కొంచెం కోల్డ్‌గా ఉందనమాట. మళ్ళీ కొంచెం కోల్డ్ స్టార్ట్ అయ్యి గొంతంతా మారిపోయింది. ఇక దానివల్లే వాయిస్ కొంచెం డిఫరెంట్‌గా వస్తుందనమాట. ఇంక అందుకే మాట్లాడుతున్నా నాకు చాలా డిఫరెంట్‌గా అనిపిస్తుంది. మీకు ఎలా వినిపిస్తుందో ఏంటో కానీ అందుకే చెప్తున్నాను. అండ్ అలా పార్క్ అయితే రీచ్ అయిపోయాము. పార్క్ మా ఇంటికి చాలా దగ్గరేలెండి. జస్ట్ ఒక స్ట్రీట్ అంతే అనమాట. స్ట్రెయిట్‌గా నడుచుకుని వెళ్తే వచ్చేస్తది. చాలా దగ్గరే. అందుకే రెగ్యులర్‌గా వస్తున్నాము. చేతన్ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక రాగానే ఫస్ట్ ఇసుక దగ్గరికి వెళ్తాడనమాట. ఆ ఇసుక దగ్గరికి వెళ్ళి ఫస్ట్ టచ్ చేసి, ఏదో సినిమాలో హీరోలు భూమిని ముద్దు పెట్టుకుంటారు చూసారు, మావాడు అలానే అనమాట. అలా పార్కులోకి రాగానే ఫస్ట్ ఆ ఇసుకని టచ్ చేయాలి. ఆ ఇసుకని టచ్ చేసి దాంతో మాట్లాడుతున్నట్టు చేస్తాడనమాట. ఆ తర్వాత పాడే పాడే అని పక్క నుంచి నేను ఇంకా ప్రాంప్టింగ్ ఇస్తుంటే అప్పుడు పాడేస్తాడు. ఆ తర్వాత ఇంకా ఈసారి నేను ఫ్రంట్ క్యామ్ పెట్టి వీడియో షూట్ చేద్దాం అన్నట్టుగా కొంచెం స్టార్ట్ చేశాను. రాగానే ఈ సీసా అడిగాడనమాట. ఇక పిల్లలు మేము వెళ్ళేసరికి పెద్దగా అంతేం రావట్లేదులేండి. వాళ్ళ స్కూల్స్ అప్పుడప్పుడే అవుతుంటాయి కాబట్టి ఇంటికెళ్ళి స్నాక్స్ తిని ఆ తర్వాత వస్తారు కదా! ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి మ్యాక్సిమం ఖాళీగానే ఉంటుంది. పెద్ద రష్ అయితే ఏమి ఉండదు. వీకెండ్స్‌లో మ్యాక్సిమం వెళ్ళంలేండి. వీక్ డేస్‌లోనే వెళ్తాం కాబట్టి ఇంకా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఏదైనా సరే కాసేపే ఎంజాయ్ చేస్తాడనమాట. ఇంకా మంటే వెంటనే వేరేది అడుగుతాడు. ఇంక వీడితో ఎలారా బాబు అనిపిస్తది నాకైతే. ఆ సీసా కాసేపు ఏదో జస్ట్ అలా up and down, up and down అన్నాడు. కొంతసేపేమో పైకి కిందకి, పైకి కిందకి అన్నాడు. అయిపోయింది ఇంకా దీంతో అయిపోయిందనమాట. నడు పద ఇంకా స్లైడ్ చేద్దాం అన్నాడు. తీరా చూసి స్లైడ్ ఎక్కిస్తే అది ఇంకా జారడంట. కాళ్ళతో పాటు ఆపేస్తున్నాడు. ఒక్కొక్కసారి చాలా చక్కగా జారుతాడు. ఒక్కొక్కసారి ఏంటో స్టిఫ్‌గా అస్సలు నేను జారను అంటాడనమాట. లేకపోతే వెనకాల ఆళ్ళొస్తున్నారు, ఈళ్ళొస్తున్నారని చెప్తాడు. ఇవాళ అయితే అసలు జారలేదు. ఇంక సర్లే అన్నట్టుగా ఇంకా ఉయ్యాల ఊగుదామని కాసేపు ఉయ్యాలైతే ఊగించాను. ఇక్కడ ఎవరో ఒక తెలిసిన వాళ్ళొస్తే ఇంకా పాపను వీడియో తీయమంటే తీసిందనమాట. ఒక క్లిప్పింగ్ అలా యాడ్ చేశా. అండ్ తర్వాత మళ్ళీ ఇసుకలో ఆటలు స్టార్టు. ఇక్కడ చిన్నపిల్లలు వస్తున్నారనమాట. మా వాడు కొంచెం తక్కువగానే కలుస్తాడు చిన్నపిల్లలతో. పెద్దవాళ్ళతో అయితే పర్వాలేదు, కొంచెం బాగానే ఆడతాడు. కానీ చిన్నపిల్లలు అయితే కొంచెం రేర్‌గానే కలుస్తాడనమాట. ఇక్కడ ఒక బాబు వస్తే ఆ బాబు ఆడుతుంటే తనతో పాటు కూర్చొని ఆడుతున్నాడు. ఈలోగా ఇంకొక అమ్మాయి వచ్చింది. తను ఆడిస్తుందనమాట. చేతన్‌కి ఇంకా పార్క్‌కెళ్తే పాపం బాగానే ఎంగేజ్ అవుతాడులెండి. అంటే నేనే ఉండాలి, నేనే ఆడించాలని ఏముండదు. అక్కడున్న పిల్లలతో బాగానే మింగిల్ అవుతాడు. బాగానే కలిసిపోయి చక్కగా ఆడుకుంటాడనమాట. మోస్ట్ ఆఫ్ the time ఇసుకలో ఆడుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు. వాడికి కూడా అదే ఇష్టము. అండ్ అలా మీదేసుకోవడం అవన్నీ కూడా కాస్త మానేడులెండి ఈ మధ్య. పెద్దగా అయితే తలపైన వేసుకోవడం కానీ, బాడీ మీద వేసుకోవడం కానీ లేదు. ఇక్కడ ఎదురుగా చిన్న బాబు కూర్చొని ఆడుకుంటున్నాడనమాట. వాడైతే పని తెలియదు కదా చిన్నపిల్లలు, వాడు పైన వేసేసుకుంటున్నాడు. వీడేమో దులుపుతూ ఉన్నాడు. చాలాసేపు చూశాడు, దులిపాడు, దులిపాడు. అయినా ఆగట్లేదు, వేసుకుంటూనే ఉన్నాడు. ఇంకా వీడికి కోపం వచ్చినట్టుంది. ఇంకెంతసేపు చేస్తానులే అన్నట్టుగా వీడు కూడా మొత్తం మళ్ళీ ఇసుకేయడం స్టార్ట్ చేశాడనమాట. నాకు భలే ఫన్నీగా అనిపించింది. వాళ్ళు ఒక్కడే ఆడడు ఇసుకలో. ఈ మధ్య ఎలా అంటే నువ్వు కూడా రా తమ్ముడు, నువ్వు కూడా రా ఆడదాం రా అని చెప్పేసి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి ఆడించడం స్టార్ట్ చేశాడు. వీడే ఒక చిన్నోడు, మళ్ళీ వీడు ఇంకో చిన్నపిల్లల్ని ఆడిస్తున్నాడు అనమాట. సో తర్వాత ఇంకా పార్క్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం ఎర్లీగా డిన్నర్ చేస్తా అని చెప్పా కదా, ఇంకా అందుకనే వంట కూడా త్వరగానే స్టార్ట్ చేస్తాను.
మళ్ళీ అలా లేట్ అయిందనుకోండి, అలా అలా లేట్ అయిపోతూ వస్తుంది. ఇంకా అందుకని స్టార్ట్ చేశాను. బట్ అసలు ఈరోజు వంట చేసే మూడ్ ఏం లేదనమాట. ఒక్కొక్కసారి నాకు చాలా లోగా అనిపిస్తుంది, ఏం చేయబుద్ధి కాదు, అలా కూర్చొని ఉండాలనిపిస్తుంది అనమాట. ఈరోజు అలానే అనిపించింది ఏంటో మరి. అసలు వంట చేయాలంటే మోటివేషనే రాలేదు. అలాంటప్పుడు ఏంటంటే ఏదో ఒక కర్రీ చేసేసి ఇంకా పక్కన పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే అసలు చేయకుండా ఉండడం అవ్వదు కదా. మేమైనా బయట తెచ్చుకుని ఏదో ఒకటి తిని మేనేజ్ చేస్తాం కానీ బట్ చేతంతో అలాంటివి ఏం అవ్వవు కదా. ఇక వాడి గురించి అన్నా కుక్ చేయాలి. ఇంకా అందుకే దొండకాయ కర్రీ అయితే చేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ కర్రీ అయితే చేతనికి కూడా ఇష్టం అండ్ కొంచెం త్వరగా కూడా చేసేయచ్చు కదా అన్నట్టుగా స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ దొండకాయ కొబ్బరి అనుకున్నా, తర్వాత ఎందుకు నాకు కొబ్బరి వేయాలంటే అంత ఇంట్రెస్ట్ రాలా, ఓన్లీ దొండకాయ కర్రీ తింటే బాగుంటుంది కదా అనిపించింది. ఈ మధ్య అన్నిట్లో కొబ్బరి ఎక్కువగా వాడుతున్నానులేండి నేను. అలా వాడుతూ వాడుతూ ఉంటే కాస్త బోరింగ్ అనిపిస్తుంది కదా, సో అలాంటప్పుడు స్కిప్ చేయాలనిపిస్తుంది కదా, సో ఇంకా అందుకనే స్కిప్ చేశాను అనమాట. సో ఇంకా ఆ కర్రీ అయితే ఈజీగా త్వరగా ప్రిపేర్ అయిపోద్ది అండ్ మన ప్రమేయం కూడా పెద్దగా అవసరం లేదు కదా, కొంచెం కర్డ్తో మేనేజ్ చేసేయచ్చు అన్నట్టుగా ఇంకా అలా ఒక కర్రీ చేసా. అండ్ మా ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక పొడులు ఉంటానే ఉంటాయి అన్నమాట. నువ్వుల పొడి, లేదంటే పల్లీల పొడి, మునగాకు పొడి, లేదంటే కరివేపాకు పొడి, ఏదైనా అయిన వెంటనే వెంటనే చేసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. అలాంటివి చేసుకుని పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇలాంటి టైంలో ఎప్పుడైనా మనకు కొంచెం లేజీగా అనిపించినా, చేయాలనిపించకపోయినా, హెల్త్ సెట్ అవ్వకపోయినా పొడులు లాంటివి ఉన్నాయనుకోండి, ఈజీగా కాస్త నెయ్యి వేసుకుని తినేస్తే అయిపోతుంది. అందుకే రెగ్యులర్గా నేను మ్యాక్సిమం నెయ్యి ప్రిపేర్ చేసేస్తాను అండ్ పొడులు కూడా చేసి పెట్టుకుంటాను అనమాట. సో that ఇలా లేజీగా అనిపించిన డేస్లో కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ మనం కూడా ఏదైనా ఒక చిన్న కర్రీ ప్రిపేర్ చేసుకున్నా ఆ పొడులు అవి ఉంటే మేనేజ్ చేసుకుని తినేయచ్చు కదా. సో అలా అయితే వంట అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ముగ్గురు డిన్నర్ కూడా చేసేసాం అనమాట. ఇంకా కిచెన్లోకి వచ్చి కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ కూడా నేను అంత కంటిన్యూస్గా షూట్ చేయలేదు, చెప్పాను కదా. స్టార్ట్ చేశాను కానీ ఏంటో నాకు అంత డల్గా లేజీగా అనిపించింది ఈరోజు. ఏంటో ఉన్నట్టుండి మూడంతా డిసప్పాయింటెడ్గా నీరసంగా అనిపించింది. ఒక్కొక్కసారి ఎందుకట్లా అనిపిస్తుందో తెలియదు, మనలో హార్మోనల్ చేంజెస్ అట్లాంటివి ఏమైనా జరుగుతుంటాయి కదా ఆ టైంలో ఏమో మేబీ మరి. అంతేగాని నాకు పర్టికులర్ కారణం అంటే ఏం లేదు, అసలు నార్మల్గానే ఏంటో అలా లేజీగా అనిపించింది. ఎప్పుడో ఒకసారి అలా అనిపిస్తుంది అనమాట. వారం 10 రోజులకు ఒకసారో ఆర్ఎల్స్ నెలకు ఒక 2-3 సార్లు అలా అనిపిస్తుంటుంది నాకు. అలా ఈరోజు అనిపించింది అనమాట. అనిపించినప్పుడు ఏంటంటే ఇంకా అలా పుష్ చేసుకుని ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టుకుని గిన్నెలు అయితే వాష్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఆయన చేతని చూసుకుంటారు ఇంకా స్కూల్ నుంచి వచ్చాక. నాకు అదొకటి అడ్వాంటేజ్ అని చెప్పాలి. లేకపోతే ఇంక ఇలాగ డల్గా అనిపించినప్పుడు ఇంకా వాడిని కూడా చూసుకోవాలంటే ఇంకా అసలు అవ్వదు కదా. ఇంకా ఆయన ఈరోజు క్లాస్ ఏం లేదు కాబట్టి త్వరగానే వచ్చారు కాబట్టి ఇంకా ఆయన కంప్లీట్గా వాడిని చూసుకుంటున్నారు కాబట్టి నేను అలా మెల్లమెల్లగా ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా మధ్యలో ఆగుతూ చేస్తూ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను.
ఇలా లేజీగా ఏం పని చేయాలనిపించట్లేదు అనుకున్నప్పుడు నేనైతే ఏదైనా వీడియోస్ పెట్టుకుని వింటూ పనిచేస్తాను, లేదంటే ఏదైనా సాంగ్స్ పెట్టుకుని ఇక మ్యూజిక్ వింటూ పనిచేస్తాను అనమాట. అలా అయితే నాకు కొంచెం ఆ మూడ్ కొంచెం చేంజ్ అయినట్టు ఉంటుంది. అండ్ పనులు కూడా తెలియనట్టు చేసేస్తాం అనమాట. మరీ పనులు చేస్తూ ఇంకా లేజీగా ఉన్నప్పుడు అన్నీ కంప్లీట్ చేయాలంటే అంత ప్రొడక్టివ్గా జరగదు. అలాంటప్పుడు ఇలా సాంగ్స్ కానీ ఏదైనా వీడియోస్ పెట్టుకుని వింటూ చేయడం కానీ చేసామనుకోండి, మన పనులన్నీ ఈజీగా అయిపోతాయి. దాంతోపాటు చేసిన ఫీలింగ్ ఉండదన్నమాట, కాస్త డైవర్ట్ అవ్వచ్చు. నాకైతే టిప్స్ బాగా యూజ్ అవుతాయి. ఏదైనా వీడియో ఆన్ చేసుకుంటే ఇక ఆ వీడియో థాట్స్లో వెళ్ళిపోతాం కాబట్టి ఇంక సరిపోద్ది అనమాట. ఇంకా అలా మేనేజ్ చేస్తాను నేనైతే. అండ్ తర్వాత కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయింది. నెక్స్ట్ డే ఇంకా టొమాటో పప్పు బెండకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇక వాటికి సంబంధించినవి కూడా మంచిగా కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ డే అలా క్లోజ్ అయిందని చెప్పాలి. ఇదైతే నేను ఇంతకుముందు ఒక రోజు ట్రెండ్స్లో ఆఫర్ ఉందనమాట. అంటే 50% ఆఫ్ అలా పెట్టినప్పుడు రెగ్యులర్ వేర్ టాప్స్ తీసుకుందామని వెళ్ళాను. ఇంకా అవి నేను చూస్తూ ఉంటే చేతనైతే ఇవి బ్యాగ్ పట్టుకుని ఫుల్గా దాన్ని లాక్కుంటూ తిరుగుతూ ఉన్నాడు అనమాట. మా హస్బెండ్ వీడియో తీశారు, నాకు ఇవి క్లిప్పింగ్స్ కనిపించే గ్యాలరీలో. సర్లే ఇంకా నాకు మెమరీలో ఉంటుంది కదా అని యాడ్ చేశాను. వాడు చూసారా అసలు ఎలా లాక్కుంటూ వెళ్తున్నాడో, బాగా ఫన్నీగా అనిపించింది. అది ఆఫర్ అయిపోయింది అనమాట. ఇంకా నేనే లాస్ట్ మినిట్లో వెళ్ళాను. ఇక మీకు చెప్పే ఉపయోగం ఏముందిలే అన్నట్టుగా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఒకవేళ చెప్తే యూజ్ ఉంటుంది, ఒక 2-3 డేస్ ముందు చూసాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేసేదాన్ని. కానీ ఇంకా అప్పటికే లాస్ట్ మినిట్ అనమాట. నేను వెళ్ళిందే నైట్ 9, 8:30 ఆ టైంకి, ఇంకా యూజ్ ఉండదు కదా, నేను పోస్ట్ చేసే టైంకి అయిపోద్దని ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. అండ్ ఇదేంటంటే నేను నా గోల్డ్ రింగ్ సర్వీస్ చేయించడానికి లలిత జ్యువెలరీకి వచ్చానండి. రింగ్ అయితే ఇక్కడే తీసుకున్నాం అనమాట. లలిత జ్యువెలరీ పెట్టిన స్టార్టింగ్లో స్కీమ్ కట్టాము. ఫస్ట్ స్కీమ్ కట్టినప్పుడు తీసుకున్న రింగ్స్ అనమాట అవి. అప్పుడు తీసుకున్నవి ఇప్పటిదాకా నేను రెగ్యులర్గా వాడుతూనే ఉన్నాను. కాకపోతే వచ్చిన ప్రాబ్లం ఏంటంటే స్టోన్స్ అన్నీ ఊడిపోతున్నాయండి. వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేస్తారనమాట. అంటే స్టోన్స్ ఏమైనా ఊడిపోయినా మనం పేమెంట్ అట్లాంటిది ఏం చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ వాళ్ళే ఫ్రీగా స్టోన్స్ అవి పెట్టి మనకి ఏమైనా రిపేర్స్ ఉన్నా కూడా చేసిస్తారనమాట. ఇది లైఫ్ లాంగ్ ఫ్రీ సర్వీస్ అని చెప్తారు కదా, సో దానిలో భాగమే ఇవన్నీ కూడా. మీలో ఎవరికైనా తెలియకపోతే ఉపయోగపడుతుంది అన్నట్టుగా యాడ్ చేస్తున్నాను. ఏదైనా స్టోన్స్ ఉన్నా లేదంటే ఏమైనా బ్రేక్ అయినా మనకి ఫ్రీ సర్వీస్ ఉంటుందన్నమాట. మీలో ఎవరికన్నా ఎక్కడైతే మీరు తీసుకున్నారో అక్కడ ఒకవేళ ఉంటుందా లేదో కనుక్కొని చేయించుకోండి. లలితలో అయితే ఉంటుంది. నేను అక్కడైతే ఇంతకుముందు కూడా ఒకసారి అలా సర్వీస్ చేయించుకున్నా. ఈసారి మీకు యూజ్ అవుద్ది కదా అన్నట్టుగా ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. రింగ్ అయితే ఇదే అనమాట. చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఊడి పడిపోతూ ఉన్నాయి. అలా చాలా స్టోన్సే పడిపోయాయిలేండి. నేను అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడిపోతూ ఉంటే చూడలేక ఇంకా ఒకరోజు తీసుకెళ్ళి ఆ స్టోన్స్ అన్నీ మళ్ళీ పెట్టించాను అనమాట. ఎంత పెట్టించినా ఇంటికి వచ్చేలోగా ఒక స్టోన్ మళ్ళీ ఊడిపోయింది. నాకేమనిపించిందంటే ఇలా ఈ చిన్న చిన్న స్టోన్స్ ఉండి అవి ఓపెన్ సెట్టింగ్లో ఉంటే అస్సలు కొనకూడదు అనిపించింది. ఆర్నమెంట్కి ఏమో లుక్ ఉండదు, దట్టు ఏంటంటే మనకు వేస్ట్ కూడా అయిపోతుంది కదా. సో క్లోజ్ సెట్టింగ్లో తీసుకున్నాం అనుకోండి, ఇంకొక రింగ్ చూపిస్తున్నాను కదా ఇక్కడ. సో అలా క్లోజ్ సెట్టింగ్లో ఉన్న రింగ్సే తీసుకోండి. స్టోన్స్ ఏమైనా తీసుకున్నట్టయితే అవైతే అస్సలు ఊడవు. ఈ రెండు ఒకటేసారి తీసుకున్నా అప్పటి నుంచి ఇప్పటికి పెట్టుకుంటూనే ఉన్నా, చాలా ఇయర్స్ అయిపోతుంది.
కానీ అదేమి ఊడలేదు, పోలేదు, చాలా చక్కగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఆ ఫస్ట్ రింగ్ కన్నా సెకండ్ రింగే వెయిట్ ఎక్కువ. అయినా కానీ ఆ స్టోన్స్ అన్నీ ఊడిపోతున్నాయి అనమాట. కాస్త వంకర కూడా అయిపోయింది అది. ఇంకా అందుకనే అది కొంచెం షేప్ తీయించి దాంతోపాటు స్టోన్స్ కూడా వేయించాను అనమాట. మీకు యూజ్ అవుద్ది కదా అని ఇన్ఫర్మేషన్ షేర్ చేసా. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.